అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయితే నూతన సంవత్సర సంబరాలు అంబరాన్నంటిన సందర్భంగా మరి పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి ఎంతో ఆనందంతో మరి ప్రపంచ జనాభా మొత్తం స్వాగతం పలికింది. ఈ సందర్భంగా అందరూ కూడా తమ తమ స్నేహితులకు, మిత్రులకు, బంధువులకు విషెస్ చెప్పుకున్నారు. ఏ ఏ రంగాల్లో పనిచేసే వాళ్ళు ఆయా రంగాల్లో ఉన్నటువంటి తమ యొక్క కళను కానీ, ప్రాధాన్యతను కానీ సోషల్ మీడియా ద్వారా వెలువరించడం జరిగింది. ఇంత అద్భుతంగా ఈ నూతన సంవత్సరానికి మరి స్వాగతం పలుకుతున్నటువంటి ప్రజలు ఈ కొత్త సంవత్సరంలో అనేక కొత్త ఆశలతో, కొత్త లక్ష్యాలతో, కొత్త కొత్త అభిరుచులతో మరి ప్రవేశించడం జరిగింది. ఇది ఒక నూతన సంవత్సరంలోకి, కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టినామనే భావన కాకుండా మనకు ఈ సంవత్సరం ఒక కొత్త అవకాశాన్ని ఇచ్చింది. గత సంవత్సరంలో మనతో జరిగిన పొరపాట్లు కానీ, మనకు జరిగిన అపజయాలు కానీ వాటిని మనము మననం చేసుకుంటూ, వాటిని పరిశీలిస్తూ, అనలైజ్ చేసి ఈ కొత్త సంవత్సరంలో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. పూర్తి వర్తమానంలో ఒక మంచి ఆలోచనతో, మంచి ఆశావాద దృక్పథంతో బ్రతుకుతూ భవిష్యత్తు పైన ఆశలు పెంచుకొని గత సంవత్సర పాఠాలను నెమరు వేసుకుంటూ సరికొత్త భవిష్యత్తును నిర్మించుకోవాలి. అదే మాదిరిగా స్వార్థాన్ని విడిచి సేవాభావాన్ని అలవర్చుకోవాలి. ద్వేషం బదులు ఒక మానవత్వాన్ని పెంచుకోవాలి. మన ఆలోచనలు అందరితోని పంచుకోవాలి. మరి అందరినీ మనం కలుపుకొని సరికొత్త దిశగా పనిచేస్తే మరి ఈ సంవత్సరంలో మన ఆశయాలు, లక్ష్యాలు నెరవేర్చుకునే అవకాశం పూర్తిగా ఉంటుందని తెలియజేస్తూ, మరి మరొకసారి తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో పనిచేసే వివిధ కుల సంఘాల నాయకులకు, రాజకీయ పార్టీల నాయకులకు, వివిధ రంగాల్లో పనిచేసే మేధావులకు, ప్రతి ఒక్కరికి మేము Telangana Times News channel ద్వారా, మళ్ళీ 9 TV SM channel ద్వారా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.